ఎరుక మూలంబునంతరింద్రియములు కొమ్మలును దృశ్య చయపత్ర కుసుమమరయ వాసనలు సుఖ దుఃఖములు నొప్పు ఫలము ఇట్టి సంసార వృక్షంబు నిలను బరగు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
ఎరుక మూలంబునంతరింద్రియములు కొమ్మలును దృశ్య చయపత్ర కుసుమమరయ వాసనలు సుఖ దుఃఖములు నొప్పు ఫలము ఇట్టి సంసార వృక్షంబు నిలను బరగు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ బాలరామ పండితుల వారిచే విరచితమైనటువంటి కేవలాత్మ శతకమునందు యాభై ఏడవ పద్యం. దీనిలో అశ్వత్థ వృక్షం, ఈ మాయా సంసార వృక్షాన్ని గూర్చి చెప్తున్నారు. ఇది ఎలా ఈ వాసనలతో కూడి ఎలా ఉన్నది అనేది మనకు దర్శింపజేస్తూ ఉన్నారు. ఎరుక మూలంబునంతరింద్రియములు కొమ్మలును దృశ్య చేయ పత్ర కుసుమమరయా. ఏంటంటే ఈ అంతరేంద్రియములు ఏవైతే ఉన్నవో, ఈ మనోబుద్ధి చిత్తహంకార జ్ఞానములు ఎరుక మూలంతోనే అవి ఉన్నాయి, అవే ఎరుకకు మూలమై ఉన్నాయి. కొమ్మలు మరేమో కాదు ఈ వృక్షానికి, నా వృక్షానికి, నేననే వృక్షానికి, నేననే సంసార వృక్షానికి. ఇక్కడ సంసారం అంటే మనం మామూలుగా బాహ్య విధానంగా చేసేటువంటి గృహస్థ ధర్మం కాదు. ఇక్కడ ఇక్కడ జీవుడైనటువంటి సంసారి చేసేటువంటి సంసారం. ఈ వృక్షానికి కొమ్మలు అంతరింద్రియాలు. ఈ ఎరుక మూలానికి దృశ్య చెయ్య పత్ర కుసుమమరయ, వాసనలు సుఖ దుఃఖములు నొప్పు ఫలము. కనిపించేటువంటివి ఏవైతే ఉన్నావో సమూహం, ఈ పత్ర సమూహం, కుసుమ పుష్పాల సమూహం, ఇవన్నీ కూడా వాసనలు. ఈ సంసార వృక్షంలో వీటితోనే మన యొక్క మనుగడ సాగుతూ ఉన్నది. సుఖ దుఃఖములు నొప్పు ఫలము. దీనికి ఫలించేది ఏంది? ఈ వృక్షానికి సుఖ దుఃఖాలు. ఇదే ఫలితం దీనికి. ఈ సంసార వృక్షంలో ఫలమంతా అయ్యేది ఏంటంటే ఈ సుఖ దుఃఖాలే, ఈ శాస్త్రదేహ లోక వాసనలు. నొప్పు ఫలము బుట్టి సంసార వృక్షంబు నిలను బరగు. అయితే ఈ ఫలము పుట్టి ఈ సంసార వృక్షం ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఇది ఇది మనం స్పష్టంగా ఆలోచించినట్లయితే ఈ అంతరేంద్రియములకు మూలము ఎరుక, ఎరుక మూలమే అంతరేంద్రియములు, అవే దీనికి శాఖలు ఈ అశ్వత్థ వృక్షానికి. ఎరుకకు దృశ్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఎరుక తానే ద్రష్టయ్యి తానే దర్శిస్తూ తానే దర్శించున్నది ఏదైతే ఉన్నదో, దర్శించున్నది కూడా తానే, దర్శించబడుతూ ఉన్నది తానే. అవంతా ఏమై ఉన్నాయి దీనికి? విషయ వాసనలే. ఈ చేయపత్ర అంటే ఆ సమూహం, పత్ర కుసుమము తెలిసినట్లయితే దీనికి ఈ సుఖదుఖములే ఫలం. అలాంటి ఫలము పుట్టి ఈ సంసార వృక్షము అనేది ఆ విధముగా జరుగుతూ ఉన్నది, అలా బరగుతూ ఉన్నది ఇది ఈ భూమి మీద. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జయ గురుదేవా.